ఇప్పుడున్న తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ హాట్ న్యూస్ ఏంటయ్యా అంటే అల్లు అర్జున్ అరెస్ట్. ఒక సినిమా హీరో అరెస్ట్ అయితే ఎంత పెద్ద ఎత్తున ఆందోళనలు, ట్వీట్లు, రీట్వీట్లు, ఫేస్బుక్లో పోస్టులు, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు, ట్విట్టర్లో ట్యాగ్లు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ అరెస్ట్ అనేది ఎంతవరకు సబబు? ఈ అరెస్ట్ న్యాయబద్ధంగా జరిగిందా? ఏదో పగ తీర్చుకోవాలన్న అరెస్ట్, టిట్ ఫర్ టాట్ అనే అరెస్ట్ కోణంగా చూడాలా? ఎటువంటి అరెస్ట్ కింద చూడాలనేది నాకు జరిగిన నేను చెప్పాల్సిన అనాలిసిస్ ఏంటంటే నా దానికి రిలేటెడ్గా ఒక వీడియోలో జరిగింది, అందువల్లే నేను చెప్పదలుచుకున్నాను ఈ అరెస్ట్ మీద. ఏంటంటే ఫస్ట్ ఈ అరెస్ట్ అనేది నేను సమర్థించట్లేదు, బట్ నువ్వెవడరా సమర్థించడానికి అని చెప్పగలను అని మీరు వీడియోలు చూసాలో ప్రతి ఒక్కటి ఇదే చెప్పగలరు అనమాట. బట్ ఏంటంటే ఇప్పుడు తను ఒక నేషనల్ యాక్టర్ అనమాట. నేషనల్ అవార్డు పొందిన ఒక తెలుగు వాళ్ళకి, I mean Telugu వాళ్ళకి ఇంత 80-75 ఏళ్ళు ప్లస్ ఉన్న సినిమా తెలుగు చలన చిత్రాల్లో ఏ తెలుగు నటుడికి రాని గౌరవం అల్లు అర్జున్కి వచ్చింది. బట్ దాన్ని వాళ్ళు ఏంటంటే ఒక ప్లాట్ఫామ్గా తీసుకొని మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. మనం దాన్ని అలానే చూసుకోవాలి. ఇప్పుడు అల్లు అర్జున్ ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడు ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, మిలిటరీ జవానా అనేది కాదు. ఇక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ జోన్ ఇచ్చాడు. అంటే ఏంటంటే మన ఫ్యాన్స్ కూడా, ఇప్పుడు మన ప్రేక్షకులు కూడా వ్యక్తి ఆరాధన అనేది అసలు అది ఉండకూడదు అనమాట. దాన్ని మనం ఒక ఎంటర్టైన్మెంట్ జోన్గా చూసుకోవాలి. నా దేవుడు హీరో, నా దేవుడు అది ఇది అని అంటూ ఉంటాం మనం. ఒకప్పుడు నేను కూడా ఒక సినిమా హీరోని కూడా అలానే పూజించేవాడిని అనమాట. బట్ ఒక సర్టన్ ఏజ్ వస్తుంది. ఆ ఏజ్ వచ్చిన తరపు నుంచి, ఆ ఏజ్ వచ్చిన దగ్గర నుంచి అప్పుడు మనం చూసే అనాలిసిస్, మనం చూసే కోణం అనేది మారిపోద్ది అనమాట. ఖచ్చితంగా మారిపోద్ది. ఇప్పుడు అంత ఎందుకండి, సినిమా హీరో పొలిటీషియన్ చూసుకుందాం. ఒక సినిమా హీరో ఏం చేస్తాడు, మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు. దాన్ని మనం ఎంటర్టైన్మెంట్గా జోన్, ఎంటర్టైన్మెంట్ విధానంగా తీసుకొని వాళ్ళకి మనం చేయూతనివ్వాలన్నమాట. I mean వాళ్ళ సినిమాలు చూడటం, వాళ్ళని ఎంకరేజ్ చేయటం, వాళ్ళు ఎంకరేజ్ చేసే ఏంటంటే మనకి ఇంకా చూడాలనిపిస్తుంది, వాళ్ళ సినిమాలు మనం ఆదరించాలనిపిస్తుంది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. ఒక ఎంటర్టైన్మెంట్ జోన్లో ఇప్పుడు ఇదివరకు ఒక నాటకాలు జరుగుతాయి, నాటకాలకి వెళ్ళి చూసి పొంది కన్నుల విందుగా చూసి ఆ నాటకాల దగ్గర నుంచి స్టేజ్లో, అప్పట్లో స్టేజ్ల మీద ఆడాలి, అలాంటి నాటకాలు చూసి ఇంటికి వచ్చేసరికి ఒక తృప్తిగా నిద్రపోయేవాళ్ళు పెద్దలు. అలా ఇంకోటి పొలిటీషియన్స్ ఏంటంటే వాళ్ళు చట్టాలను తయారు చేసేవాళ్ళు. ఒక హీరో చట్టాలను తయారు చేయలేడు కదా, అదే తేడా. ఒక పొలిటీషియన్ని మీరు ఫాలో అవ్వండి, తప్పులేదు. ఒక హీరోని ఫాలో అవ్వడం అనేది రాంగ్. అది ఇప్పుడు నేను కూడా చేసిన తప్పదే. ఒకప్పుడు ఒక హీరోని కూడా ఆరాధించాను అనమాట. కాకపోతే ఒక సర్టన్ ఏజ్ వస్తుంది, ఖచ్చితంగా రియలైజ్ అవుతారు, రియలైజ్ అవ్వని వాడు ఎప్పుడూ ఉన్నాడు ఇక్కడ. బట్ ఇప్పుడు నాకంటే చిరంజీవి అంటే ఇష్టం. తను కష్టపడిన విధానం, తను పైకి వచ్చిన విధానం, ఇప్పుడు ఒక డాక్టరేటు నేషనల్లో ఉన్న ద్వితీయ శ్రేణి అవార్డులో ఒకటి వచ్చింది, పద్మ విభూషణ్ రావటం అనేది ఒక పెద్ద మహా సంకల్పం ఉంటుంది అదనమాట. అలాంటి చిరంజీవికి అవార్డు వచ్చింది. బట్ ఈ అల్లు అర్జున్కి ఏంటి సంబంధం ఇలాంటి అరెస్టుల వల్ల? ఇప్పుడు A11గా A14గానే చేర్చారనమాట. కాకపోతే అరెస్ట్ చేసిన విధానం, ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఒక దుడుదుపుకు చర్యనో మరి ఎలాంటి చర్యలు తీసుకోవాలనో ఈ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ మీరు పోలీసులను కంట్రోల్ చేయనప్పుడు, పోలీసులు అనేది ఇప్పుడు ఇవాళ నిరంజన్ తన తరపున లాయర్గా నిరంజన్ రెడ్డి మాట్లాడారు, రాజ్యసభ సభ్యుడు వైసీపీ తరపు నుంచి. తనేం మాట్లాడారు, పోలీసులు తనతోనే ఉన్నారు, క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి లేరని. అసలు ముందు మీరు క్రౌడ్ని కంట్రోల్ చేస్తుంటే ఇవన్నీ అగత్యాలు జరిగాయి కాదు కదా, జరగవు అసలు ఖచ్చితంగా. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఒక సినిమా హీరో వచ్చేసరికి వీళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఇకపోతే అరెస్ట్ జరిగింది. అరెస్ట్ జరిగిన విధానం తన ఫ్యామిలీ నుంచి తీసుకొచ్చారు. I mean వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పి సరి చెప్పి ఇలా అరెస్ట్ చేసి కోర్టుకి జైలుకి రిమాండ్కి విధించారు, 14 రోజుల రిమాండ్. ఈ లోపల బెయిల్ వచ్చిందనమాట. బెయిల్ వస్తే ఇలా మిడ్ నైట్ ఇక్కడ ఉంటారు, 8 తర్వాత రిలీజ్ చేయడం కుదరదు కాబట్టి ఇంకా next day I mean morning ఇవాళ రిలీజ్ చేస్తారనమాట. ఇకపోతే టీవీ వాళ్ళు కూడా ఒక వ్యక్తి అరెస్ట్ అయితే దాన్ని పెద్ద చర్యగా ఎందుకు చూపించాలి? ఫస్ట్ నేను ఇందులో తప్పు ఎవరిది అంటే, ఫస్ట్ మొన్న జరిగిన మోహన్ బాబు ఇన్సిడెంట్లో, ఇవాళ జరిగేది అల్లు అర్జున్ ఇన్సిడెంట్స్లో, ఇప్పుడు మన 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 రెండు తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ దేశాల్లో చాలా పోరాడాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి, బయటికి తీయాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. ఒక రైతు సమస్యలు కానీ, దానికి ఉన్న పెట్టుబడులు కానీ, ప్రతిదీ ఒక కుల వివక్షలో మనం కూరుకుపోతున్న వివక్షలు, ఇవన్నీ బయటికి వెళ్తే చేసి జనాలకి అవేర్నెస్ కల్పించాల్సినవి చాలా ఉన్నాయి. ఒక పెద్ద ఇన్సిడెంట్ ఇప్పుడు మన రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే రైతుల సమస్య. ఈ రైతుల సమస్యలు ఎందుకు పట్టించుకోదు నీ మీడియా? ఇప్పుడు మోహన్ బాబు ఇన్సిడెంట్లో గొడవ జరిగింది, మోహన్ బాబు ఇంటికి వెళ్ళి చూపించాల్సిన పనే ఉంది. మోహన్ బాబు వాళ్ళ గొడవ గురించి మనలాంటి జనాలకి తెలిస్తే అవసరమే ఉంది? వాళ్ళ గొడవ వాళ్ళు సర్ది చేసుకుంటారు. జనాలకి అది ఎంటర్టైన్మెంట్ కూడా కాదు, జనాలకి అది నాలెడ్జ్ పరంగా కూడా కాదు ఈ మీడియా. కాకపోతే ఇలాంటి సమస్యలు కాకుండా ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జవాన్ ఉన్నాడు, మిలిటరీలో పనిచేస్తాడు, తనకు ఇక్కడ వస్తున్న ఇక్కడ తనకు నిజంగా ఇక్కడ రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ, నేషనల్ వైడ్గా కానీ, అదర్ స్టేట్స్లో కానీ జవాన్లకి, మిలిటరీ వాళ్ళకి గౌరవం దక్కుతుందా? మన ఆర్మీ పీపుల్కి గౌరవం దక్కుతుందా? వాళ్ళకి సముచిత స్థానం మనం ఇస్తున్నామా అనేది వీటి మీద సమస్యల మీద పోరాడండి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒక మంచి మాట అన్నాడు. అల్లు అర్జున్ ఏమన్నా పాకిస్తాన్ ఇండియా సరిహద్దుల్లో వెళ్ళి పోరాడిచ్చాడా? తను ఒక సినిమా హీరో, డబ్బులు సంపాదించుకున్నాడు, డబ్బులు సంపాదించుకొని తను సంపాదించుకున్నాడు అంతే. సినిమా తీశాడు, ప్రమోట్ చేసుకున్నాడు, డబ్బులు సంపాదించుకున్నారు అంతే. వాళ్ళు చేసేది వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ జోన్గానే మనకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని ఉంటుంది. మనం ఏంటంటే మనం కూడా దాన్ని ఎంటర్టైన్మెంట్ జోన్గానే తీసుకోవాలని మనకే ఉండాలన్నమాట. ఇది టూ వే ఆఫ్ కమ్యూనికేషన్ లాగానే ఉండాలి. ఇది మీడియా కూడా అతి ఉత్సాహంగా పోయి ఇలాంటివి హైలైట్ చేయడం కూడా అది అసలు జనాలకి యూజ్లెస్ అనమాట. మీరు ఆ నుండి యూజ్ అయ్యే కంటెంట్లు చెప్పండి. రైతుల సమస్యల మీద మీరు పిన్ టు పిన్ అలాంటి బ్రేకింగ్ న్యూస్లు మీరు రైతుల సమస్యల మీద వేయగలరా? అలాంటి బ్రేకింగ్ న్యూస్లు మీరు ఇండియన్ ఆర్మీ గురించి వేయగలరా? వేయలేరు. మొన్న అమరన్ సినిమా వచ్చింది, ఎంత ప్రమోట్ చేయొచ్చు మీరు సినిమా అయిపోయిన తర్వాత కూడా?
లేదు. ముకుంద్ వరదరాజన్, అసలు ముకుంద్ వరదరాజన్ ఎవరో నాకు తెలియదు సినిమా చూసేదాకా. అప్పుడు నేను అసలు ఎలా నాకు నేనే నా దేశస్తుడు, మన కోసం పోరాడి, మన ప్రాణాలు, నా కోసం ప్రాణాలు అర్పించి, నీ కోసం ప్రాణాలు అర్పించి, ఇలాంటి దేశస్తులు అసలు పాకిస్తాన్ బోర్డర్లో మన కోసం పోరాడుతున్నారే, వాళ్ళు నిజమైన హీరోలు కదా. ఇవన్నీ వస్తుంది ఒక సర్టెన్ ఏజ్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. బట్ నేను చెప్పేది ఒకటే, సినిమాని సినిమాగా పరంగానే తీసుకోవాలి. బట్ వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు ప్రతిభావంతులు. ఇప్పుడు నా ఫీల్డ్లో మనం ప్రతిభావంతులు ఎలా వాళ్ళు అనుకుంటున్నామో వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో ప్రతిభావంతులు. ఇప్పుడు దేవుడు నమ్మేవాళ్ళు, ఇప్పుడు దేవుడు ఒక ప్లాట్ఫామ్ ఇస్తాడు, మీ ప్లాట్ఫామ్లో అవకాశాలు కల్పించి మనం ప్రూవ్ చేసుకున్న బాధ్యత మనదే అది. కాకపోతే దాన్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన టైం మనకు వస్తే అదే ప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఏదో సినిమా, నేను సినిమా ఇండస్ట్రీకి ఎగనిస్ట్, సినిమా వాళ్ళంటే ఎగనిస్ట్ అని చెప్పట్లేదు. దాన్ని తీసుకోవాల్సిన మీడియం కానీ తీసుకొని దాన్ని వదిలేయాలి. దీన్ని సాగదీసి మా తల్లిదండ్రుల కన్నా, మిలిటరీ వాళ్ళకన్నా, ఇలాంటి వాళ్ళకన్నా నాకు సినిమా వాళ్ళు ఎక్కువ అనేది తప్పది. వాళ్ళకు ఒక స్పేస్ ఉంటుంది, మనకి ఒక స్పేస్ ఉంటుంది. ఇప్పుడు ఒక హీరో బర్త్డే అయితే ఓ ఇన్ని స్టేటస్లు పెట్టడం, స్టేటస్లు ఒక ట్రైన్ లాగా స్టేటస్లు పెట్టడం ఎందువల్ల యూజ్ అవుతుంది? నువ్వు ఒక మిలిటరీ వాళ్ళ గురించి, ఒక మిలిటరీ ఒక వ్యక్తి చచ్చిపోతుంటే, తను చచ్చిపోయి ఉంటే మన దేశం కోసం పోరాడి, ఇవాళ మొన్న నిన్నగాక మొన్న మన తెలుగు అతను పోరాడాడు. ఏ న్యూస్ ఛానల్ బ్రేకింగ్ చేసిందండి? ఏ న్యూస్ ఛానల్ బ్రేకింగ్ చేసింది? ఎవడు స్టేటస్లు పెట్టాడు? ఇలా మన తెలుగు జనాలు ఎంతమంది వేరే ఇతర జవాన్లు కాపాడి ప్రాణాలు అర్పించాడు మన దేశం కోసం, నీ కోసం, నా కోసం. ఎవడు మాట్లాడుతున్నాడు ఇది? ఎప్పుడు మాట్లాడట్లేదు, స్టేటస్లు కూడా పెట్టట్లేదు. అంతెందుకు నేనే పెట్టలేదు స్టేటస్. ఇలాంటి ఆలోచనలో నుంచి మనం బయటికి రావాలా, బయటకు వస్తారని ఖచ్చితంగా ఆశిస్తున్నాను. ఇకపోతే ఇది ఒక కోణంగా చూసుకుంటే అల్లు అర్జున్ అరెస్ట్, అసలు ఇప్పుడు నేను చెప్పిన దాని మీద దేన్ని ఎలాగో చూడాలో దాన్ని అలానే చూసి వదిలేయాలన్నమాట. మీడియా కూడా వాళ్ళు సెలబ్రిటీస్ అనేది మీ టీఆర్పీల కోసం వేసుకుంటే అసలు అది వేస్ట్ అనమాట. కాకపోతే ఒక టైం వస్తుంది, జనాలకి అనేది అవేర్నెస్ వస్తుంది. మీరు ఇలాంటి న్యూస్లు క్రియేట్ చేయడం వల్ల ఎటువంటి సమాజానికి ఉపయోగం లేదంటే నా అలాంటి సామాన్యుడు అడుగుతున్నాడు మిమ్మల్ని, ప్రశ్నిస్తున్నాడు మిమ్మల్ని. మీరు వేసే న్యూస్ ఛానల్స్ మీ టీఆర్పీల కోసం చూసుకుంటే నాలాంటి సామాన్యుడికి యూజ్ లేదు. మీరు గొంతుగా అంటున్నారు, సామాన్యుడు గొంతుగా అంటున్నారు. నా గొంతుకేంటి? నా దేశ మిలిటరీ గురించి మీరు పోరాడండి, వాళ్ళకి నిజంగా మనం దేశాల్లో మనకి ఇస్తున్న విలువేంటి వాటి గురించి పోరాడండి, ఒక రైతు సమస్యల గురించి పోరాడండి. మళ్ళీ ఇంకోటి ఈ పాయింట్ చెప్పాడు రేవంత్ రెడ్డి, డబ్బులు సంపాదించుకున్నారు వెళ్ళిపోయారని. బట్ ఇకపోతే వాళ్ళు ట్యాక్సీలు కడుతున్నారండి రేవంత్ రెడ్డి గారు, they are the tax payers. ఇప్పుడు నేను ఒక నివసిస్తే అక్కడ ఏంటంటే నేను ట్యాక్స్ పేయర్నే, కాకపోతే వాళ్ళు నీతి నిజాయితీగా ట్యాక్స్ కట్టేవాళ్ళు కాబట్టి వాళ్ళకి మనం వెసులుబాట్లు వాళ్ళకు ఉన్నాయి. అంతకుముందు హీరో డైరెక్టర్ కొరటాల శివ కూడా చెప్పాడు, జెన్యూన్ ట్యాక్స్ పేయర్స్. ఈ ఎంటర్టైన్మెంట్ మీడియం జోన్ అనేది ట్యాక్స్ పే బ్లాక్ మనీ అనేది తక్కువ, ఇప్పుడంతా వైట్లోనే నడుస్తుంది అనమాట.
ఇలాంటి వాళ్ళని కూడా మనం నేషనల్ అవార్డు వచ్చిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం అని తప్పని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అరెస్ట్ చేసిన విధానం ఏంటి అనేది అది కోర్టులు చూసుకుంటే గొప్ప మహానుభావుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇప్పుడు అసలు ఎప్పుడు వర్ధిల్లుతుంది, అలానే వర్ధిల్లాలి. బట్ ఇలాంటి క్రౌడ్ మూమెంట్లో ఇప్పుడు హైదరాబాద్లో జరిగింది కాబట్టి అక్కడ అరెస్ట్ చేశారనమాట. ఇప్పుడు ఇకపోతే 2014 చంద్రబాబు నాయుడు టైంలో ఉన్నప్పుడు ఏ కోర్టు మాట్లాడింది, ఏ పోలీస్ అతను మాట్లాడాడు, ఏ న్యాయ వ్యవస్థ మాట్లాడింది? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గోదావరి పుష్కరాలకు వెళ్తే అలా చనిపోతే చాలామంది ఎవరు మాట్లాడారు అప్పుడు? ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు అల్లు అర్జున్ చూసిన ఇన్సిడెంట్ని అప్పుడు మనం అలా ఎందుకు చూడలేకపోయాము? కాకపోతే ఇలాంటి అన్నిటికీ చూస్తే ఏంటంటే మనకు పెద్ద క్వశ్చన్ మార్కే ఉంటుంది. నేను కూడా ఏది ప్రతిదీ ఇప్పుడు నేను కన్వర్జేషన్ చేసే టైంలో కూడా స్కిప్ అయిపోతున్నాను, ఒక టాపిక్ ఈ టాపిక్ నుంచి ఆ టాపిక్ కాబట్టి. అంతే ఈ కన్ఫ్యూజన్ ఆఫ్ స్టేట్ ఆఫ్ మైండ్లో అసలు ఏం చేస్తున్నాం మనం, ఎటు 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 వెళ్తున్నాం ఈ సమాజంలో అని కూడా మనం ఆలోచించలేము అనమాట. బట్ ఒక టైం వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది. బట్ ఆ టైం వరకు వేచి ఉండాలంతే. బట్ ఇంత లాస్ట్లో నేను చెప్పేది ఏంటంటే, దీనికి నేను సాగదీయదలుచుకోలేదు. నేను ఏం చెప్పాను నా వీడియో ద్వారా ఏంటనేది మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఒక కొంచెం పాయింట్ అయినా నా ఆరాటం ఒకటే, సినిమాని సినిమాగా చూద్దాం. మీడియా అరెస్టులు చేస్తే ఈ అరెస్టుల్ని ఒక పెద్ద నేషనల్ వైడ్ టాపిక్ లాగా చేయొద్దు. ఇది నేషనల్ వైడ్ టాపిక్కే కాదు, ఒక సామాన్య ఒక హీరో, ఒక నేషనల్ అవార్డు వచ్చిన హీరో అంతే, వచ్చిన హీరోని అరెస్ట్ చేశారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఒక రైతు సమస్యలు ఉన్నాయి, మిలిటరీ వాళ్ళ కోసం మిలిటరీ వాళ్ళ కోసం చెప్పండి, మీరు మన ఆర్మీ గురించి చెప్పండి, ఇండియన్ ఆర్మీ సోల్జర్ గురించి చెప్పండి, ఇలాంటివి బ్రేకింగ్లు వేయండి. సినిమా హీరోల కోసం నుంచి వాడెవడో ఇంట్లో కొట్టుకున్నారు, వీళ్ళెవరో ఇంట్లో కొట్టుకున్నారు అనేది అది యూజ్లెస్ అనమాట. పనికే రాదు అసలు, పనికి రాదు, పనికి మాలిన చర్యలు మీరు తీసుకొని మీరు మీ TV9, మీ NTV, ABN, సాక్షి వీటిలో వేసే అన్ని యూజ్లెస్ టాపిక్స్, యూజ్లెస్ బులెటిన్స్ మీరు చేసేయండి. దేన్ని ఏ న్యూస్ని హైలైట్ చేయాలనేది మీరు ఎప్పటికైనా మార్చుకుంటే, ఒక సామాన్యుడిగా నన్ను చూసి వేరే వాళ్ళు మీరు ప్రశ్నించండి ఖచ్చితంగా. న్యూస్ ఛానల్ వెళ్ళే వరకు ఇది మనం రీచ్ అవ్వాలని ఆశిస్తున్నాను. ఇకపోతే అరెస్ట్ చేసే విధానం అది ఒక సామాన్యుడు, ఇప్పుడు నేనే చెప్తున్నాను, ఒక లాయర్లే చెప్తున్నారు, నేను లాయర్లే చెప్తున్నారు, ఇప్పుడు సామాన్యుడే చెప్తున్నాను నేను. అరెస్ట్ చేసిన విధానం తప్పని ఒక సామాన్యుడిగా మనం మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు కాబట్టి మనం అతన్ని గౌరవించుకోవాలి, అంతే తప్ప అరెస్ట్ చేసిన విధానం కరెక్ట్ కాదు. అది అరెస్ట్ చేయొచ్చు, అరెస్ట్ చేసిన విధానం కరెక్ట్ కాదని నేను అంటున్నాను అంతే. బట్ ఈ అరెస్ట్ వెనకాల కోణ ఎవరున్నారు ఏంటి అనేది అదంతా ఓపెన్ సీక్రెట్. అది ఎందువల్ల అరెస్ట్ చేశారు కూడా అనేది అంతా ఓపెన్ సీక్రెట్. అది మళ్ళీ చూసి నేను వీడియో లాంగ్ చేయాలనుకుంటున్నాను. ఇంకంతే. Thank you for watching Rahul talks from England. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe my channel. Thank you.